తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
తక్షణం సీజ్ ఫైర్ ప్రకటించమని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పటికే నక్సలైట్ ఒక ఉత్తరం రాశారు. ఆ ఉత్తరంలో పరోక్షంగా సీజ్ ఫైర్కి, శాంతి ఒడంబడికి అంగీకరించినట్టు అర్థమవుతా ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని అవకాశాన్ని తీసుకొని సీజ్ ఫైర్, శాంతి ఒడంబడిక చేయమని చెప్పని కోరుతా ఉన్నా. నక్సలైట్లు మన దేశ పౌరులు, వాళ్ళు టెర్రరిస్టులు కాదు, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాదు. అటువంటిప్పుడు పాకిస్తాన్తో చర్చలకి సిద్ధమైనప్పుడు మన దేశ పౌరులుగా ఉన్నటువంటి నక్సలైట్స్ని చర్చను పెద్ద కష్టమేం కాదు, ఆటంకం రాదు. అది కేవలం సిద్ధాంతపరమైన విభేదాలు తప్ప ఇంకోటి కానీ కాదు. ఆచరణలో వాళ్ళు చేసిన కరెక్ట్. అందుకని రెండు తుపాకులు, నక్సలైట్ తుపాకులు కానీ, ఇక్కడికి కేంద్ర ప్రభుత్వ తుపాకులు కానీ, ఈ తుపాకుల ద్వారా పరిష్కారం కావు. తుపాకుల పక్కన పెట్టి రాజకీయ చర్చ జరిగితే పరిష్కారం అవుతుంది. తక్షణం కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని సీజ్ ఫైర్, శాంతి ఒడంబడికి నక్సలైట్ని ఆహ్వానించాలని కోరుతా ఉన్నాను.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.